అందరికీ నమస్కారం అండి. నేను మీ జగదీష్ టెంకాయల. అగ్రరాజ్యం వాళ్ళు భారీ కుట్రకు తెరదీశారు. నరేంద్ర మోదీ గారిని హతమొందించేందుకు చైనా వాళ్ళతో కలిసి ప్లాన్ చేశారు. దీనికి సంబంధించిన వివరాలు మొన్న సోషల్ మీడియా ద్వారా తెలిసాయి. ఈ అమెరికా వాళ్ళు, ఈ ట్రంప్ ఏంటంటే మన నరేంద్ర మోదీ గారి ఎదుగుదలని తట్టుకోలేక, మన భారతదేశ ఎదుగుదలను ఓర్చుకోలేక ప్రధానమంత్రి గారిని చంపేద్దామని కుట్ర చేసినట్టున్నారు. ఈ మధ్య తెలిసిందే మనకి నరేంద్ర మోదీ గారు ఎంత ఫేమస్ అయ్యారు, మన భారతదేశం ఎంత అభివృద్ధి చెందుతుందో. ఇదంతా చూసి ఓర్చుకోలేని అగ్రరాజ్యం వాళ్ళు వెన్నుపోటుకి కుట్రలేపారు. అయితే ఈ కుట్రని మన రష్యా ప్రధానమంత్రి పుతిన్ గారు ఛేదించారు. అక్కడ ఉన్న రా ఏజెంట్లతో సహాయంతో అక్కడ మోదీ గారిని ఎవరైతే హతమొందించాలనుకుంటున్నారో ఆ తీవ్రవాదిని చంపేశారు. దీనిపైన బంగ్లాదేశ్ ప్రభుత్వం వాళ్ళు ఇంకా ఏమీ స్పందించలేదు. ఎట్టకేల ఏది ఏమైనా మోదీ గారిని హత్య చేయాలని కుట్ర పండిన వాళ్ళ కుట్రను కూడా ఛేదించి మనకి మిత్రత్వంగా నిలబడిన రష్యా ప్రధానమంత్రి పుతిన్ గారికి మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మన బంధం ఎలానే కొనసాగాలి. నరేంద్ర మోదీ గారు వచ్చిన తర్వాత దేశ విదేశాల వాళ్ళతోటి సత్సంబంధాలు కొనసాగించి భారతదేశానికి ఎన్నో పెట్టుబడులు తీసుకొచ్చి భారతదేశాన్ని ఒక డెవలపింగ్ కంట్రీ కాకుండా డెవలప్డ్ కంట్రీగా తీర్చిదిద్దాలని ఆయన ఆశయం. ఆయన ఆశయానికి ఆ భగవంతుడి ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి. Thank you.